హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి కావ్య గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది, అదేంటి చూసేద్దాం. యాక్చువల్గా కావ్య వచ్చేసి కావ్య నిఖిల్ ఇద్దరు వచ్చేసి ఒక ప్రోగ్రాంలో రాబోతున్నారు అని చెప్పి చెప్పాను కదా. ఆ ప్రోగ్రామ్ కూడా నేమ్ కూడా చెప్పాను, కుకింగ్ విత్ జాతిరత్నాలు. సో దానిలో వచ్చేసి చాలామంది మనకి అందరూ మనకు నచ్చిన సెలబ్రిటీసే రాబోతున్నారు. అంటే సీరియల్స్ వాళ్ళు కావచ్చు, మూవీకి సంబంధించి కూడా వస్తున్నారు, కామెడియన్స్ వస్తున్నారు, చాలామంది వస్తున్నారు అనమాట. దానిలో యాక్చువల్గా వారేవా వాచెఫ్ తెలుసు కదా, అతను చాలా ఫేమస్. ఇంతకుముందు ఆహా ఛానల్లో కూడా చేశారు. మేబీ దీనికి హోస్ట్ అతనే వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. యాంకర్కి అయితే శ్రీముఖి రాబోతుంది, ప్లస్ శ్రీముఖితో పాటు కమెడియన్స్
వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. అంతేకాకుండా ఇప్పుడు దీనిలోకి వచ్చేసి ఎవరైతే వస్తున్నారో వాళ్ళల్లో seventy five percent Bigg Boss season నైన్కి మొత్తం వెళ్ళబోతున్నారు. యాక్చువల్ బిగ్ బాస్ సీజన్ నైన్లో వచ్చేసి శివ అంటే ప్రియాంక తెలుసు కదా, ప్రియాంక బాయ్ ఫ్రెండ్ శివ అన్నాడు కదా, తను అయితే కన్ఫర్మ్ అయ్యాడట. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్కి తను ఒకటి కన్ఫర్మ్ అయ్యాడు. నెక్స్ట్ దేవ్జాని ఆమె కూడా కన్ఫర్మ్ అయ్యింది, ఆమె కూడా రాబోతుంది. సో ఇదంతా మనకి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే సత్యభామ సీరియల్లో సత్యగా చేసింది. సో వేద ఆమె అసలు ఆమె చేసే యాక్టింగ్ కూడా మనకు చాలా బాగా నచ్చుతుంది కదా. సో ఆమె రియల్గా ఉంటే ఎట్లా ఉంటుంది అనేది మనం బిగ్ బాస్ సీజన్ నైన్లో చూడొచ్చు. సో ఇవన్నీ గుడ్ న్యూస్లు అనమాట మనకి. ఇంకొకటి వచ్చేసి నిఖిల్ వచ్చేసి ఇంకొక ఆల్బమ్ కూడా ఒప్పుకున్నాడట. ప్లస్ ఒక సీరియల్ ఒకటి రాబోతుంది. అది సీరియల్లో లేకపోతే ప్రోగ్రామ్ అనేది తెలియాల్సి ఉంది. ఏంటంటే ప్రేరణకి సంబంధించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది కదా, ప్రేరణ ప్లస్ నిఖిల్ ఇద్దరు కలిసి రాబోతున్నారు ఒక ప్రోగ్రాము లేకపోతే సీరియల్ రెండింటిలో ఏదో కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉంది. అది మనకి త్వరలో రివీల్ చేయబోతున్నారు. ప్రేరణ అయితే ఎక్సైట్ అవుతూ లైవ్లో మాట్లాడింది అనమాట.
యాక్చువల్గా ఇంతకుముందు ప్రేరణ ప్లస్ నిఖిల్ ఇద్దరు కలిసి చిన్ని సీరియల్లో వైఫ్ హస్బెండ్గా చేయబోతున్నారని చెప్పి న్యూస్ వచ్చింది, వైరల్ అయిపోయింది.
లైవ్లో చెప్పింది తను వచ్చేసి ఒక ప్రాజెక్ట్.
మేబీ ఇప్పుడు చిన్ని సీరియల్లో నిఖిల్ రీఎంటర్ అవుతున్నాడు కాబట్టి తనకు స్టోరీ పెట్టడానికి ఏమన్నా నిఖిల్కి పేరుగా తీసుకొగానే రాబోతుందా అనేది ఒకటి వైరల్ అయిపోతుంది అనమాట న్యూస్.
పేరుకొస్తున్నారు.
బట్ వాళ్ళు రివీల్ చేస్తే తప్ప మనకు తెలియదు. సో త్వరగా త్వరలోనే రివీల్ అవుతుంది అని చెప్పింది కాబట్టి మనకి మేబీ వన్ వీక్లో మనం అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇవన్నీ గుడ్ న్యూస్లు. ఇవన్నీ మీ కొన్ని న్యూస్లు ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, లైక్.